Hello friends, welcome to my channel. Hi friends, నేను మీషోలో రీసెంట్గా ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నానండి. హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను. అది అన్బాక్సింగ్ చేసి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందా లేదా కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ బ్యాగ్ వచ్చి కూడా దాదాపుగా టెన్ డేస్ అయిపోయింది అనుకుంటా అండి. దీన్ని ఓపెన్ చేయలేదు నేను. అసలు యాక్చువల్గా నేను ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ అయితే మీకు ఫోటోలో చూపిస్తున్నాను. అదే నాకు వచ్చిన ప్రోడక్ట్ ఇదండి. కాకపోతే నేను ఆర్డర్ చేసిన బ్యాగ్లో అక్కడ చూపించిన వాళ్ళు చూపించిన ఫోటోలో లోపల మనము జిప్ ఓపెన్ చేసిన తర్వాత క్లాత్ ఉంటుంది కదండి, అది చాలా క్వాలిటీగా అనిపించింది నాకు. పర్వాలేదండి, ఇది కూడా బాగానే ఉంది. ఇందులో ఈ బ్యాగ్లో అయితే రెండు కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఒక జిప్ వచ్చింది, బ్యాగ్ కూడా ఒక జిప్ వచ్చింది. ఇవన్నీ కూడా జిప్స్ అన్నీ సరిగా ఉన్నాయా లేదా నేను చెక్ చేసుకుంటున్నాను. నేను ఒకటి చెప్పేది ఏంటంటే, మీరు ఏదైనా ప్రోడక్ట్ ఆర్డర్ చేసినప్పుడు అది మనం రిసీవ్ చేసుకున్న తర్వాత తొందరగా ఓపెన్ చేసి మనము ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలని నాకు ఇప్పుడే అర్థమైందండి. ఇది నా ఈ ఆర్డర్ను బట్టి నాకు అర్థమైపోయింది. కాకపోతే ఏంటంటే నేను మీషోలో ఇంతవరకు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇది ఒక్కటే కొంచెం నాకు వేరేది వచ్చింది. అయినా ఇది బాగుంది కాబట్టి నాకు అంత ఓకే అనిపించింది ఫ్రెండ్స్. ఈ బ్యాగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. Thank.